తెలంగాణ గ్రామ పంచాయతీ employees and workers union C I T U రాష్ట్ర పిలుపులో భాగంగా ఈరోజు తాండూరు మండలం ఎంపీడీఓ కార్యాలయం ముందు జరిగిన ధర్నా హాజరై సిఐటియు జిల్లా ఉపాధ్యక్షులు కె శ్రీనివాస్ మాట్లాడుతూ వివిధ పంచాయతీలలో బకాయి వేతనాలు మూడు నెలల నుండి ఏడు నెలల వరకు బకాయి పడ్డాయని రాష్ట్రంలో గ్రామ పంచాయతీ ఉద్యోగ కార్మికులకు ప్రతి నెల ఒకటవ తారీఖున ప్రభుత్వ ఉద్యోగుల వలె వేతనాలు చెల్లిస్తామని చెప్పినప్పటికీ వేతనాలు చెల్లించబడలేదు. రాష్ట్ర ప్రభుత్వం బకాయి పడిన వేతనాలు వెంటనే చెల్లింపులు చేయాలని ప్రభుత్వమే నేరుగా గ్రీన్ ఛానల్ ద్వారా వేతనాలు చెల్లిస్తామని ప్రకటించినప్పటికీ అట్టి ప్రకటన అమల్లోకి రాలేదని తక్షణమే ప్రభుత్వం చొరవ తీసుకుని ప్రతి నెల వేతనాలు చెల్లించే విధంగా చర్యలు చేపట్టాలని రాష్ట్రంలో మల్టీపర్పస్ వర్కర్ విధానాన్ని పంచాయతీ సిబ్బందికి ఉద్యోగ భద్రత లేకుండా పోయిందని రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడితే కనీస వేతనాలు అమలు చేస్తామని మల్టీపర్పస్ వర్కర్ విధానాన్ని రద్దు చేస్తామని చెప్పినప్పటికీ ప్రభుత్వం అనేక పోరాటాలు నిర్వహిస్తున్న దాటవేత ధోరణి అవలంబిస్తుందని రాష్ట్రంలోని అన్ని వర్గాలలో మార్పులు తీసుకువస్తానని ప్రభుత్వం గత ప్రభుత్వం కట్టుబానిసలా ఉండే జీవో నెంబర్ యాభై ఒకటి మల్టీపర్పస్ వర్కర్ విధానాన్ని తీసుకువచ్చి ఆదివారం సెలవులు, పండుగ సెలవులు, సమయపాలన ఇటువంటి అమలు కాకుండా దుర్భరమైన జీవితాలు గడుపుతున్న ఏ శాఖలో లేని విధానాలు ఈ శాఖలో తీసుకొని వచ్చి పంచాయతీ సిబ్బంది చాలా ఇబ్బందులు పాలు చేస్తున్నారని ఈ కార్యక్రమం గ్రామ పంచాయతీ మండల నాయకులు నర్సింహులు, భీమయ్య, వెంకట్, రాములు, రవిలక్ష్మి, అంజిలప్ప, తుల్జమ్మ, వెంకటప్ప, ప్రేమ్ కుమార్.
ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా గ్రామ పంచాయతీ కార్మికులకు వేతనాలు పెంచాలని, అదేవిధంగా కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి రాకన్నా ముందు మేము అధికారంలోకి వస్తే ఖచ్చితంగా పద్దెనిమిది వేల రూపాయలు ఇస్తామని చెప్పడం జరిగింది. వాళ్ళ మేనిఫెస్టోల గిట్ట రాసుకోవడం జరిగింది. మన సమ్మెల దగ్గరికి, మనం చేసే పోరాటాల దగ్గరికి ప్రతిపక్షంగా ఉన్నప్పుడు ఇదే మంత్రి సీతక్క గారి గిట ఇప్పుడు ఏదైతే పంచాయతీరాజ్ శాఖ మంత్రిగా కొనసాగుతున్నటువంటి పరిస్థితి ఉంది. జనవరి ఒకటి నుంచి ఏదైతే గ్రామ పంచాయతీ వర్కర్లందరి గిట అకౌంట్ల వేతనం వేస్తామని చెప్పడం జరిగింది. ఇప్పటికే రెండు నెలలు గడిచింది, ఇంతవరకు గిట కరెక్ట్గా అకౌంట్లో రావడం లేదు. అదిగాక వేతనాలు అంటే పెంచకుండా, అదేవిధంగా ఈఎస్ఐ పిఎఫ్ సౌకర్యం కల్పించకుండా ఈరోజు పెరుగుతున్న ధరలకు అనుగుణంగా పంచాయతీ కార్మికులతోని గ్రామాలలో పరిశుభ్రత కోసం కానీ, వెలుతురు కోసం కానీ, ఏదైతే మంచినీటి సౌకర్యం కోసం కానీ వాటర్ మేర్లని, కారోబార్లని, స్వీపర్స్ని, ఎలక్ట్రీషియన్స్ని, డ్రైవర్లని అందరినీ గిట పంచాయతీకి పరిశుభ్రత కోసం పంచాయతీ సిబ్బందిని అంతా ఉపయోగించుకొని వారికి వేతనాలు పెంచకుండా, ఉద్యోగ భద్రత కల్పించకుండా గుర్తింపు కార్డులు అంటే అందరికీ సంపూర్ణంగా ఇవ్వకుండా ఈ రకంగా రాష్ట్ర ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం గతంలో ఎన్నికల ముందు ఇచ్చినటువంటి హామీలు అమలు చేయాలని చెప్పి ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగానే తెలంగాణ గ్రామ పంచాయతీ వర్కర్స్ అండ్ హెల్పర్స్ ఆధ్వర్యంలో ఈరోజు ఎంపీడీఓలకు, ఎంపీఓలకు మండల కేంద్రాలలో నిరసన తెలియజేసి మా సమస్యలు పరిష్కరించాలి ప్రభుత్వం అని చెప్పి నిరసన తెలియజేయడమే కాదు, భవిష్యత్తులో ఈ సమస్యల మీద పెద్ద ఎత్తున సిఐటి ఆధ్వర్యంలో పోరాటం చేస్తామంటూ, అదేవిధంగా ఈరోజు మల్టీపర్పస్ వర్కర్స్ విధానం తీసుకొచ్చి వర్కర్లందరినీ గిట్ట గందరగోళానికి ఏర్పరుస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఈరోజు కారాబార్ కొండపోయి ఏదైతే మోరీ తీయాలని చెప్పి, డ్రైవర్ కొండపోయి ఏదైతే ఎలక్ట్రీషియన్ చేయాలని చెప్పి ఇట్లా వర్కర్లందరికీ గిట్ట ఏదైతే మల్టీపర్పస్ వేల ఐదు వందల రూపాయలు ఏ గ్రామంలో గిట్ట సక్రమంగా ఇస్తలేనటువంటి పరిస్థితి ఉంది. అందుకనే ఈ అన్ని గిట్ట ఏదైతే ఈఎస్ఐ కానీ, పీఎఫ్ కానీ, రిటైర్మెంట్ బెనిఫిట్స్ కానీ ఈ సమస్యల మీద గ్రామ పంచాయతీ వర్కర్లందరి గిట్ట ఈరోజు పెద్ద ఎత్తున రాష్ట్ర వ్యాప్తంగా అందరూ ఎంపీడీఓ ఆఫీసుల ముందు నిరసన తెలియజేయడం జరిగింది. కాబట్టి అందులో భాగంగా మన తాండూరు పట్టణంలో గిట మన సమస్యలతోని కూడుకున్నటువంటి వినతిపత్రం అధికారులకు ఇవ్వడం జరిగింది. ఈ సమస్యల మీద ప్రభుత్వం స్పందించాలి, లేకపోతే భవిష్యత్తులో అంటే గతంలో ఏ రకంగా అయితే ముప్పై మూడు రోజుల సమ్మె చేసినామో అదేవిధంగా రాబోయే రోజులలో ఈ యొక్క కార్యక్రమాన్ని ఉధృతం చేస్తాం. ఖచ్చితంగా గుర్తింపు కార్డులు ఇచ్చే వరకు, వేతనాలు పెంచే వరకు, ఉద్యోగ భద్రత కల్పించే వరకు, అదేవిధంగా మల్టీపర్పస్ జీవన్ రద్దు చేసే వరకు మనమంతా గిట ఐక్యంగా ఉండి పోరాడాలని చెప్పి ఈరోజు సిఐటియుగా మేమందరం కార్మికులందరికీ గిట పిలుపునియడం జరుగుతుంది. అందుకనే భవిష్యత్తులో సిఐటియు కానీ గ్రామ పంచాయతీ వర్కర్స్ ఏ పిలుపు ఇచ్చినా గిట మీ అందరి గిట కలిసికట్టుగా గ్రామాలలో ఉన్న ప్రతి ఒక్క గ్రామ పంచాయతీ సిబ్బంది అందరి గిట తప్పకుండా మన యొక్క కార్యక్రమాలని విజయవంతం చేయాలి. తప్పకుండా మన సమస్యలు కానీ, మనకు రావాల్సినటువంటి జీతాలు కానీ, వేతనాలు కానీ సాధించుకోవాల్సినటువంటి అవసరం ఉంది అంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి మిత్రులందరికీ ధన్యవాదాలు తెలుపుతూ ముగిస్తున్నాను.